ముందుగా ఏటీవీ న్యూస్‌కు స్వాగతం. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో దాన్ని శాశ్వతంగా గుర్తించుకునే ఉద్దేశంతో కామారెడ్డి జిల్లాలోని ఓ వీధికి సింధూర్ వీధిగా స్థానికులు నామకరణం చేశారు. అశోక్ నగర్‌కు చెందిన ఓ వీధి వాసులు బోర్డును ఏర్పాటు చేసి పూజలు చేశారు.
అస్సలు కానీ
కలుపుకొని పోవాలి మరి.
ఇగో అది
బిల్డింగ్ కొట్టిందా?
మీ దిక్కు మేమున్నాం, మేము మీ దిక్కున్నాం. అంటే అది వాళ్ళది కాదు, ఇది వీళ్ళది కాదు. మన సదర్ది అది.
నువ్వు స్నానం చేసినావా? స్నానం చేసి ఎట్లా కొడతావు?
అడవిలో పుల్లు చేస్తే.
भारत माता की, भारत माता की। మొన్న జరిగినటువంటి భారతీయులపై పహల్గాం దాడికి నిరసనగా మన ప్రియతమైనటువంటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సింధూర్ ఆపరేషన్, ఆ సింధూర్ ఆపరేషన్ అనేటటువంటి నినాదంతో పాకిస్తాన్పై మన వాళ్ళు జరిపిన దాడికి మనం విజయం సాధించినందుకు దానికి ధన్యవాదాలు తెలుపుతూ మా యొక్క వీధి అశోక్ నగర్లో సింధూర్ స్ట్రీట్గా నామకరణం చేయబడినది. దీనికి మన దేశ సైనికులు వెన్నుదన్నుగా ఉండి మనకు భారత్కు విజయాన్ని చేకూర్చినందుకు, అందుకు విజయానికి సూచికగా ఈ కాలనీకి చిరస్థాయిగా ఉండిపోయే విధంగా సింధూర్ స్ట్రీట్గా నామకరణం చేయబడినది. దీనికి మా వీధి వాళ్ళు కూడా అందరు కూడా దీనికి మద్దతు తెలిపినారు. ఓకేనా? భరతమాత నుదుట సింధూరము ఉంచాలనే ఉద్దేశంతో ఈ పేరును నామకరణం చేయబడినది.
నినాదం.
भारत माता की, भारत माता की, भारत माता की।
ఇది కనబడాలి మనది.
సింధూర్ వీధి
మెల్ల మెల్ల, ఇటు కనబడాలి.
ఇక అదే పాప
ఏ కాదు, ఇది కనబడుతుంది.